గోవిందాయ నమః. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మనము శరీరంతో చేతులతో స్వామికి చక్కగా కైంకర్యాలు చేయాలని, సేవ చేయాలని, గొప్పగా వైభవంగా పూజలు చేసుకోవాలని, మంచి మంచి అత్యుత్తమమైన క్షేత్రాలకు దేవాలయాలకు వెళ్ళి అక్కడ భగవంతుడు దర్శనం చేసుకోవాలని ఎన్నో కోరికలు మనసులో ఉన్నా కూడా పరిస్థితుల ప్రకారము కొన్ని చేసుకోలేని పరిస్థితి, కొన్ని కొంతవరకే చేయాల్సిన పరిస్థితి. కానీ ఏమాత్రం ఖర్చు లేకుండా, పెద్దగా శ్రమ పడకుండా వైకుంఠ ఏకాదశికి విశేషమైన పుణ్యము లభించాలంటే, భగవదనుగ్రహం ప్రాప్తించాలంటే ఖచ్చితంగా భాగవత శ్రవణము చేయడము అనేది అత్యుత్తమమైన మార్గము, ఒకే ఒక్క దారి. కాబట్టి మనము కాస్త భాగవత శ్రవణము చేసుకుందామండి. ఎందుకంటే చేతులతో చేసేటప్పుడు, శరీరంతో ఏదైనా ఒక పని చేసేటప్పుడు పని మనం చేస్తున్న మనసు అక్కడ పెట్టగలము, పెట్టలేము. ఒక్కోసారి పరధ్యానంలో ఉండి కూడా మనం పూజలు చేస్తూ ఉంటాం, అవునా? కానీ భాగవతం లాంటివి వింటూ ఉన్నప్పుడు ఏమవుతుందో తెలుసా? మనసు ఆలకించడం మొదలు పెడుతుంది. మనసు ఎప్పుడైతే తన్మయావస్థలోకి వెళ్ళి మనసు ఆలకిస్తూ ఉంటుందో భాగవతాన్ని, పాపం దగ్ధమైపోతుంది. జ్ఞానం అంటే ఏమిటి? భగవంతుడి గురించి తెలుసుకోవడమే జ్ఞానము. ఆ జ్ఞానము సంప్రాప్తిస్తే ఏం జరుగుతుంది? జ్ఞానం అనే అగ్ని కర్మలను దగ్ధం చేస్తుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని స్వామి భగవద్గీతలో చెప్పింది అదే. భగవంతుడి గురించి మనము తెలుసుకోవడానికి చేసే ప్రయత్నమే సాధన. ఆ తెలుసుకున్నది ఏదైతే ఉందో అదే జ్ఞానము. కాబట్టి ఈరోజు కాస్త ఆ జ్ఞానం పెంపొందించుకునే ప్రయత్నం చేద్దాము. మనం అందరం కలిసి సత్సంగం చేసుకుందాము. కాసేపు భాగవతం విందాం. భాగవతంలో ప్రథమ స్కందంలోనే కుంతి స్తుతి అని ఉంటుందండి. పరీక్షిత్తు ఉత్తర గర్భంలో ఉన్నప్పుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రమం వేస్తే ఉత్తర గర్భంలో బిడ్డ లేదా పిండము మాడిపోబోతుంటే స్వామి అడ్డుపడి రక్షించాడు. అప్పుడు అందరూ స్వామిని స్తుతించారు. కుంతీమాత కూడా స్వామిని స్తుతించిందండి. కుంతీమాత అద్భుతంగా స్వామిని స్తుతించింది. మహిళలందరికీ కూడా కుంతీదేవి ఆదర్శప్రాయమైనది. చిన్న వయసులో, యుక్త వయసులో ఉండగానే భర్తను పోగొట్టుకుంది. ముగ్గురు తన బిడ్డలు, ఇద్దరు సవతి బిడ్డలు. సవతి సహగమనం చేసింది. ఐదుగురు బిడ్డల్ని నానా కష్టాలు పడి ఈ కౌరవుల దాడులు ఎదుర్కొంటూ ఎక్కడెక్కడో తన బిడ్డల్ని దాచుకుంటూ కష్టపడి పెంచి పెద్ద చేసిందండి. చివరి వరకు కష్టాలు అనుభవించింది. కృష్ణ పరమాత్మ స్వయానా తనకు మేనల్లుడు, అన్న కొడుకు అయినా కూడా ఆవిడ భగవతత్వం బాగా ఎరిగింది. ఆమె చక్కగా భగవంతుణ్ణి స్తుతించింది. నేను కుంతి స్తుతి సంస్కృత శ్లోకాలు లేకుండా తాత్పర్యం మాత్రమే మీకు చదివి వినిపిస్తాను. కుంతీదేవి ఇట్లు వచించెను.
ప్రియమైన కృష్ణ, నీవు పురాణ పురుషుడవైన పరమాత్మవు, నీకు నమస్కారము. సర్వ జగత్తునకును నియామకుడవు నీవే. ఆది పురుషుడవైన నీకు పదే పదే నమస్కరించుచున్నాను. నీ స్వరూపము ప్రకృతికి అతీతమైనది. నీవు సకల ప్రాణులలో అంతర్యామిగా వెలుసిల్లుచున్నావు. బయట కూడా కాలస్వరూపుడవై సమస్త జగత్తును లయమునర్చుచున్నావు. నీ వాస్తవ స్వరూపమును ఎవ్వరును మనస్సు, బుద్ధి మొదలగు వృత్తుల ద్వారా తెలుసుకొనజాలరు. కృష్ణ, నీ మాయయను తెరచే నీ యథార్థ స్వరూపమును మరుగుపరచెదవు. నేను మూర్ఖురాలను, శాశ్వతుడవు, ఇంద్రియాతీతుడవు అయిన నిన్ను నేను ఎట్లు తెలుసుకొనగలను? గారడి వాని యొక్క చేతి ఒడుపు సాధారణ వ్యక్తులకు అంతుపట్టనట్లు లోకోత్తరమైన నీ అద్భుత లీలలు నా వంటి స్త్రీ యొక్క చర్మ చక్షువులకు ఎట్లు గోచరమగును? నిర్మల మనస్కులు, జీవన్ముక్తులు అయిన పరమహంసలు నిన్ను తమ హృదయములు యందు దర్శించెదరు. వారికి భక్తి యోగమును ప్రసాదించి తద్వారా వారిని ఉద్ధరించుట కొరకై నీవు మానవుడిగా అవతరించితివి. నేను అల్పబుద్ధి గల స్త్రీని, నీ లీలా అవతారములను ఎట్లు ఎరుగగలను? కృష్ణ, వాసుదేవ, దేవకీనందన, నందగోపుని ముద్దుల కొడుకువైన గోవిందా, నీకు నమస్కారములు. నీ నాభియందు ఉత్పన్నమైన కమలము బ్రహ్మదేవునకు జన్మస్థానము. జగత్ సృష్టికర్తయగు బ్రహ్మదేవునకు కుదురైన కమలములను నీవు హారముగా ధరింతువు. నీ నేత్రములు పద్మముల వలె విశాలములు, కోమలములు. నీ పాదారవిందములు పంకజ చిహ్నములతో విరాజిల్లుచుండును. అట్టి మహాత్ముడవైన శ్రీకృష్ణ, నీకు పదే పదే ప్రణామములు. హృషికేశ, దుష్టుడైన కంసుడు దేవకీదేవిని చాలా కాలము చెరలో ఉంచుట వలన ఆమె మిగుల శోకగ్రస్త అయ్యెను. ఆమెకు నీ అనుగ్రహము వలన బంధ విముక్తి లభించెను. అట్లే ప్రభు, నన్నును నా కుమారులను కూడా పలు పర్యాయములు పెక్కు ఆపదల నుండి రక్షించితివి. శ్రీహరి, నీవు సర్వశక్తిమంతుడవు. మమ్ము విషప్రమాదము నుండి, లక్క ఇంటి మంటల నుండి, హిడింబాది రాక్షసుల వలన కలిగిన విపత్తుల నుండి, మాయాద్యూత సభలో దుష్టాత్ములైన దుర్యోధనాదుల వలన ఏర్పడిన పరాభవము నుండి రక్షించితివి. పలు విధములైన వనవాస క్లేశముల నుండి, కురుక్షేత్ర యుద్ధమున పెక్కు మహారథుల శస్త్రాస్త్రముల నుండి కాపాడితివి. ఇప్పుడే అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రము బారి నుండి మమ్ము ఆదుకొంటివి. జగద్గురు కృష్ణ, మా జీవితములలో నిత్యము ఆపదలు పరంపరగా వచ్చుచూ ఉండుగాక.
ఏలయన ఆపదలు వచ్చినప్పుడే మేము నిన్ను స్మరించుచుండుటయు నీ దర్శనమగుటయు జరుగుచుండును. నీ దర్శన ప్రభావమున మాకు శాశ్వతముగా జనన మరణ రాహిత్యమే ప్రాప్తించును. ఈ చివరిలో చెప్పిన శ్లోకం ఉంది చూసారు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కృష్ణ, మా జీవితంలో నిత్యము ఆపదలు పరంపరగా వచ్చుగాక. ఏలయన ఆపదలు వచ్చినప్పుడే మేము నిన్ను స్మరించుచూ ఉండదము, నీ దర్శనమగుటయో జరుగుచుండును. నీ దర్శన ప్రభావమున మాకు శాశ్వతముగా జనన మరణ రాహిత్యమే ప్రాప్తించును. మనమేం అడుగుతాం భగవంతుడిని? సుఖములు కావాలి, సౌకర్యాలు కావాలి, కోరికలు తీరాలి అని అడుగుతాం. పరమ భాగవతోత్తమురాలైన కుంతీదేవి ఆపదలు కావాలని అడుగుతుందండి. ఇది చాలా చాలా గొప్ప విషయం. ఇది నిరంతరము స్మరించుకోవాలండి. ఆపదలు ఉన్నప్పుడే, కష్టాలు ఉన్నప్పుడే భగవంతుడిని అతిగా స్మరిస్తాము, భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాము, భగవంతుడి కోసం స్తోత్రం చేస్తూ ఉంటాం, భగవంతుడిని వేడుకుంటూ ఉంటాం, భగవంతుడిని శరణాగతి చేస్తూ ఉంటాం. ఆ విధంగా భగవంతుడికి దగ్గరగా ఉంటాము. దానికి తపస్సు అని పేరు. బాగా సౌకర్యాలు, సంపదలు అన్నీ ఉండి విలాసంగా ఉన్నవాడు భగవంతుడిని ఎందుకు స్మరిస్తాడు? స్మరించినా ఏదో స్మరించాలి కాబట్టి స్మరిస్తాడు, అవునా? కాబట్టి నిన్ను మేము స్మరించాలంటే, నీ దర్శనం మాకు కలగాలంటే మాకు ఆపదలను ఎప్పుడు ప్రసాదించని అడుగుతుంది కుంతీమాత. ఆ విధంగా మాకు ఆపద వచ్చినప్పుడల్లా నీ వస్తూ ఉంటావు, ఆ విధంగా నీ దర్శనం అవుతూ ఉంటుంది. నీ దర్శనం పదే పదే ప్రాప్తించడం వలన మాకు మోక్షం కలుగుతుంది తండ్రి అంటుందండి కుంతీమాత మేనల్లుడిని. ఎంత గొప్ప భాగవత హృదయమో చూడండి. భాగవతులు ఇలాగే ఉంటారు. మాకు అవి ఇవు ఇవి ఇవు, ఆ కోరికలు తీరాలి ఇది కాదు. కష్టాలు ఉంటే ఉన్నాయి, కష్టాల్లోనే ఉంటేనే భగవంతుడిని ఎక్కువ స్మరించుకోగలుగుతాము. కాబట్టి మాకు కష్టాలే శ్రేయస్కరము. ఇది భాగవత హృదయం. ఉత్తమ వంశమునందు జన్మించుట, ఐశ్వర్యము లభించుట, పెద్ద పెద్ద విద్యలు అబ్బుట, సంపదలు వచ్చి పడుట మొదలగు వాటి వలన మనుష్యులు మిగుల గర్వితులగుదురు. అట్టి వారు నిన్ను స్మరింపరు, వారికి నీ అనుగ్రహము కలగదు. నీవు అకించనుడనే అనగా ఎటువంటి కోరికలు లేని వారినే అనుగ్రహించుచుందువు, వారికి నీ దర్శనం ప్రాప్తించుచూ ఉండును. చూసారా, ఏ కోరికలు లేని వాడినే పరమాత్ముడు చల్లగా చూస్తాడు. ఇది గుర్తుపెట్టుకొని వీరు నన్ను కోరికలు లేకుండా చూసుకోవాలి. ఎప్పుడో ఏదో ఆపదకి స్వామిని మొక్కాలు తప్పులేదు, కోరికలు లిస్టులు చదవకూడదు దేవుడి దగ్గర, గుర్తుంచుకోవాలి. పురుషోత్తమా, నీవు నిష్కాములకు పెన్నిధివి, మాయా ప్రపంచము నిన్ను ఏమాత్రము సృశింపదు. నీవు ఆత్మానంద స్వరూపుడవు, పరమశాంతమూర్తివి, మోక్షదాయకుడవు నీవే. అట్టి నీకు పదే పదే నమోవాకములు. నీవు కాలస్వరూపుడవు, ఆద్యంతములు లేనివాడవు, సర్వవ్యాపకుడవు, అన్నిటికీ నియామకుడవైన పరమేశ్వరుడవు, అన్నిటికీ నియామకుడవైన పరమేశ్వరుడవు. ఈ ప్రపంచములోని ప్రాణులన్నీను పరస్పర వైరముతో కీచులాడుకొనుచుందును, కానీ నీవు మాత్రము అందరి ఎడ సమానముగా వ్యవహరించుచుందువు. పరమేశ్వర, మనుష్యుల వలె లీలలు నెరిపినప్పుడు నీవు ఏమి చేయగోరుచుంటువో ఎవ్వరునూ ఎరుగరు. నీవు ఎవ్వరునూ నీకు ప్రియులు గాని అప్రియులు గాని లేరు. అయినను నీ విషయమున మానవులలో బుద్ధి వైషమ్యము కలుగుచుండును. నీవు విశ్వాత్ముడవు, విశ్వరూపుడవు, నీవు జన్మరహితుడవు, నీకు ఎట్టి కర్తవ్యము లేదు. అయినను పశుపక్ష్యాదులు, మనుష్యులు, ఋషులు, జలచరములు మొదలగు రూపములలో లీలలు జరుపుచూ ఉండువు. ఆయా రూపములకు అనుగుణముగా దివ్య కర్మలను చేయుచుందువు. ఇది అంతయును నీ దివ్య లీలే. నీవు బాల్యమున అల్లరిగా పెరుగు కుండలను పగలగొట్టినప్పుడు యశోదామాత కోపముతో నిన్ను కట్టివేయుటకు త్రాళ్లను తీసుకొనెను. అప్పుడు నీ కాటుక కళ్ళ నుండి స్రవించిన కన్నీరు నీ చెక్కిళ్లపై జాలువారెను, నేత్రములు చంచలములాయెను. భయముతో నీవు దీనభావమున తల వంచుకొంటివి, కానీ భయము కూడా నిన్ను చూచి భయపడుచుండును. అట్టి నీ లీలాభంగిమను స్మరించుకొనుచు నేను ఎంతయో విస్మయమునకు గురి అవుచున్నాను. ఇది నీ దివ్య లీలగాక అన్యము కాదు కదా. ఇది దామోదర లీల మనం కార్తీక మాసంలో స్మరించుకుంటామే. ఈ కుంతీమాత నిరంతరము స్మరించుకుంటుందట. తన మేనల్లుడు పసితనంలో గోకులంలో పెరిగినప్పుడు దామోదర లీల స్మరించుకొని ఆనందంతో పొంగిపోతుందట. కృష్ణ, జన్మయేలేని నీవు మానవుడవై జన్మించుట ఎట్లు సంభవించినది అనగా, మలయ పర్వతము కీర్తిని విస్తరింపజేయుటకు అందు చందన వృక్షములు ఉత్పన్నములైనట్లు నీ ప్రియభక్తుడు పుణ్యాత్ముడు అయిన యదుమహారాజు కీర్తిని ఇనుమడింపజేయుటకై ఆయన వంశమున నీవు అవతరించితివని కొందరు మహాపురుషులు పేర్కొందురు. దేవకీ వసుదేవులు పూర్వజన్మమున పృశ్ని సుతపుల రూపములో నిన్ను పుత్రునిగా పొందుటకై అర్థించి వరములను పొంది ఉండిరి. కనుకనే నీవు జన్మరహితుడు అయినను దైత్యులను వధించి లోకమునకు మేలు చేకూర్చుటకై వారికి పుత్రుడవై జన్మించితివని మరికొందరు తలంతురు. దైత్యుల యొక్క ఆగడము వలన భూమి భారము మిక్కుటమగుటతో భూమికి సముద్రమునందు ఊగిసలాడు నావకు వలె దుర్భర స్థితి ఏర్పడెను. అంతటా బ్రహ్మదేవుని అభ్యర్థనపై భూభారమును తొలగించుటకై ఈ లోకమున అవతరించితివని కొందరు వందురు. ఈ జగత్తునందు అజ్ఞానము, కోరికలు, కర్మలు మొదలగు బంధములలో చిక్కుకొని ప్రజలు మిగుల పీడితులగుచున్నారు. అట్టి వారిని నీ దివ్యలీలలను వినుట, స్మరించుట ద్వారా సంసార బంధముల నుండి విముక్తులను గావించి అనుగ్రహించుటకై నీవు అవతరించినట్లు మరికొందరు తలంతురు. నీ భక్తులు పదే పదే నీ చరిత్రను వినుచు, గానము చేయుచు, కీర్తించుచు, స్మరించుచు ఆనందమగ్నులయ్యెదరు. అట్టి పరమభక్తులకు ఏ కొంచెము విలంబము లేకుండా నీ చరణ కమలముల దర్శనము అబ్బును. అట్టి వారికి ఈ జన్మ మృత్యు ప్రవాహము శాశ్వతంగా నశించి తీరును. ప్రభూ, నీవు భక్తుల వాంఛలను తీర్చునట్టి కల్పతరువు. మేము నిన్నే ఆశ్రయించుకొని ఉన్నాము. అట్టి ఆత్మీయులమగు మమ్ము విడిచి వెళ్ళదలుచుకున్నావా? మాకు నీ పాదపద్మములే తప్ప మరి ఒక ఆధారమేమీ లేదని నీవు ఎరుగుదువు. ఈ భూమండలమున గల రాజులందరకు మేము విరోధులమైపోతిమి. కావున నీవు ఒక్కడవే మాకు దిక్కు. ప్రాణములేనిచో ఇంద్రియములు శక్తిహీనములగును. అట్లే నీ దర్శనమునకు నోచుకొనిన వారు యద్వంశీయులకును నా సుతులైన పాండవులకును నామరూపముల ఉనికియే ఉండదు. గదాధర, విలక్షణములైన నీ పాదచిహ్నములతో ముద్రితములైనందున ఈ కురుజాంగల దేశములోని భూమి మిగుల శోభావహమై ఉన్నది. నీవు వెళ్ళిపోయినచో ఆ శోభలు కరువైపోవును. నీ అనుగ్రహ దృష్టి ప్రసరించుచున్నందునే ఈ దేశం పైరు పంటలతో లతావృక్షములతో సర్వసమృద్ధమై ఉన్నది. ఈ వనములు, పర్వతములు, నదులు, జలధులు నీ కృపాదృష్టి ప్రభావననే సమృద్ధములై కలకలలాడుచున్నవి. విశ్వాత్మ, నీవు ఈ విశ్వమునకు స్వామివి, విశ్వరూపుడవు. యద్వంశీయుల ఎడ, పాండవుల ఎడ నా మమకారము దృఢముగా పెనవేచుకుని ఉన్నది. స్వజనులపై నాకు గల ఈ మమకార బంధములను దయతో పూర్తిగా త్రెంచివేయము. గంగా ప్రవాహము అనవరతము సముద్రమునందు లీనమగునట్లు నా బుద్ధి ఇతర విషయముల జోలికి పోక నిరంతరము నీయందే లగ్నమై ఉండునట్లు అనుగ్రహింపుము. కృష్ణ, నీవు యదువంశ శిరోమణివి, అర్జునునకును ఆప్తమిత్రుడవు. రాజవేషములను దాల్చి ఈ భూమికి భారముగా ఉన్న దుష్టుల వంశములను దహించి వేసిన అగ్నిస్వరూపుడవు. నీ శక్తి అనంతము. గోవిందా, గోవులను, బ్రాహ్మణులను, దేవతలను వివిధ దుఃఖముల నుండి రక్షించుటకై నీవు అవతరించితివి. యోగీశ్వర, ఈ సమస్త చరాచరములకు గురువువు. పరమాత్మ, నీకు భక్తితో ప్రణమిల్లుచున్నాను. అదండి కుంతీమాత స్వామి హస్తినాపురం నుండి ద్వారకకు బయలుదేరుతూ ఉంటే రెండు చేతులు జోడించి చేసిన స్తుతి. మాకు పదే పదే ఆపదలు కావాలి, ఆపదలు ఉంటేనే నువ్వు మాకు గుర్తొస్తావు, నీ దర్శనం అవుతూ ఉంటుంది, తద్వారా మాకు ముక్తి లభిస్తుందనేది ఒక కోరిక. నాకు ఈ పాండవులు, ఈ పుత్రుల మీద కానివ్వండి, యద్వంశీయుల మీద కానివ్వండి, లేకపోతే చంద్రవంశీయులు మీద కానివ్వండి, ఉన్న మమకారం ఏదైతే ఉంటుందో స్త్రీ సహజమైన మమకారము, అది తెంచివేయి. ఈ మమకారం పట్టుకుంటే మరలా పుట్టాస్తుందేమో, తెంచివేసి మనస్సు నిరంతరము నీ పాదపద్మములు ఎందే రమించే విధంగా వరం అనుగ్రహించమని అడుగుతుంది కుంతీదేవి. అంటే ఇప్పుడు కుంతీదేవి ఏం కోరుకుంటుంది? ధర్మరాజు గారు చక్రవర్తి, మొత్తం భూమండలాన్ని ఏడుతూ ఉన్నాడు. సేవలు చేయడానికి ఇంకా నలుగురు కొడుకులు ఉన్నారు, కోడలు ద్రౌపది ఉంది, ఇతర కోడళ్ళు ఉన్నారు. ఇప్పుడు కుంతీదేవి రాజమాత, శత్రువులందరూ కూడా పోయారు. అయినా సరే కుంతి కృష్ణ పరమాత్మ పాద పద్మాలను కోరుకుంటుంది. ఇంత సుఖంలో ఉండి ఈ సుఖాల్లో ఉంటే కృష్ణ పరమాత్మని ఎక్కడ మర్చిపోతానో, స్మరించడం మానేస్తానేమో అని భయపడి నాకు ఇంతకు ముందులాగా ఆపదలే కావాలి, అప్పుడే నేను నిరంతరము స్మరించుకుంటూ ఉంటాను అంటుంది. ఆవిడ విలాసాలకి సుఖాలకు భయపడుతుంది. కష్టాల్లో ఉంటే పరమాత్ముడు గుర్తొస్తాడు కదా అని కష్టాలే కోరుకుంటుంది. ఈ విలాసాల్లో సుఖాల్లో కళ్ళ ముందు కొడుకులు గొప్ప గొప్ప రాజవేషధరణలో తిరుగుతూ ఉంటే వాళ్ళ మీద ఎక్కడ నాకు మమకారం ఇంకా పెరిగిపోతుందోనని ఆ మమకారాన్ని బంధాలని కట్ చేసి నా మనస్సు ఎప్పుడూ నీ పాదాల ఎందే రమించే విధంగా వారిని అనుగ్రహించమని అడుగుతుంది. అసలు సిసలైన భాగవతోత్తముల హృదయం అలా ఉంటుందండి. వాళ్ళ చరిత్రలు పవిత్ర గంగానది వరే పరమ పవిత్రము. వాళ్ళ చరిత్రలు విన్నంతనే గంగలో స్నానం చేసిన మహాపుణ్య ఫలము, యజ్ఞములు చేసిన ఫలము, అన్నదానములు ఇతర విశేషమైన దాన ధర్మములు చేసిన మహాఫలితము, గోసేవ చేసిన ఫలితము, శ్రీమన్నారాయణుడిని చక్కగా తులసితో పుష్పాలతోటి ఆరాధించి స్తుతించిన ఫలితము కలుగుతుంది. భాగవతుల చరిత్రలు పరమ పవిత్రములు, విన్నంతనే పాపాలను రూపుమాపగలవు, అంత శక్తి గలవు. భాగవతులు పరమాత్మని స్తుతిస్తే ఆ స్తుతి అలాగే ఉంటుంది. చక్కగా వైకుంఠ ఏకాదశి రోజున కుంతీమాత స్తుతిని చక్కగా తెలుసుకున్నాము, కాస్త సత్సంగం చేసుకున్నాము. సత్సంగము ద్వారా పరాత్పరుడైన శ్రీమన్నారాయణుడిని ఆరాధించుకున్నాము. అందరికీ ఇంకోసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.